నమస్తే, T nine news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పశు సంవర్ధక శాఖ సంయుక్త సంచాలకుల అధికారి డాక్టర్ వి జయరాజు గారు మాట్లాడుతూ, ఈ నెల పదిహేడవ తేదీన జరగబోయే బక్రీద్ పండుగ సందర్భంగా జంతువులను వధించిన, తరలించిన కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. ఎందుకంటే జిల్లాలో అనేక మారులు జంతువుని తరలించేవారు కనుక ఈ రెండు రోజులు మరీ అప్రమత్తంగా అధికారులు అందరూ ఉండాలి. బక్రీద్ పండుగ సందర్భంగా భారీగా జంతువధ మరియు తరలింపులు ఉంటాయి కనుక బక్రీద్ నేపథ్యంలో గోవధను అరికట్టేందుకు జిల్లా మరియు మండల స్థాయిలో పశు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వి జయరాజు గారు ఒక ప్రకటనలో తెలిపారు. జంతువులు వధని మరియు తరలింపులను ఆపేందుకు ప్రత్యేకంగా కొన్ని టీంలు ఏర్పాటు చేశారు. గోవధ జంతు సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, జంతు రవాణా నియామకాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, స్లాటర్ హౌస్ రూల్ రెండు వేల ఒకటి చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని సూచించారు. కనుక శ్రీకాకుళం జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వి జయరాజు జేడి గారు, రెవెన్యూ వారు, పోలీసు వారు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారు సహకరించాలి అని కోరారు.
దీనివల్ల మరికొద్దిగా ఎక్కువగా ఈ ఓజోన్ పొరకు డ్యామేజ్ జరిగి ఎల్నైనో ఎఫెక్ట్ అని ఒకటి వస్తుంది. ఈ ఎల్నైనో ఎఫెక్ట్ వలన అతివృష్టి, అనావృష్టి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా ఈ వర్షాకాలం వచ్చే ముందు ప్రతి మనిషి ఒకటి రెండు చెట్లు వేసుకుంటే తప్ప నెక్స్ట్ రానున్న రోజుల్లో ఈ వాతావరణం టెంపరేచర్ తగ్గుతుంది. ఎప్పుడైతే వాతావరణం టెంపరేచర్ పెరిగిపోతుంటుందో ఇక మీద పా పశువులు పాలిచ్చే పరిస్థితి కూడా ఉండదు. హ్యూమిడిటీ ఇండెక్స్ అంటారు. ఈ హ్యూమిడిటీ ఇండెక్స్ పెరిగితే మాంసము, గుడ్లు, తర్వాత పాలు ఉత్పత్తి అనేది తగ్గిపోద్ది. అలాగే వ్యవసాయ పరంగా చూస్తే మనకి ఏవైతే పంటలు పండుతున్నాయో ఇవన్నీ కూడా బాగా డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. అలాగే ఇంకో పక్క ఈ చేపలు, రొయ్యలు ఇవి కూడా గ్రోత్ తగ్గిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి విధిగా మన బాధ్యతగా మనం మనకి ఏంటంటే వేరే గ్రహం లేదు, ఈ భూమి తప్ప వేరే గ్రహం లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని చెప్పి ఈరోజు జేడీ గారు ఇదంతా విజిట్ చేసి మాకు సూచనలు ఇవ్వడం వల్ల ఈరోజు ఇది నాటడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరం కూడా మేము చుట్టూ ఒక పది ఇరవై మొక్కలు నాటాము. అవి సిబ్బంది జాగ్రత్తగా సంరక్షించి మీరు చూస్తున్నారు, ఇవన్నీ పెరగడం జరిగింది. ఇలాగా ప్రతి ఉద్యోగి కూడా, ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఉన్న ప్రతి ఉద్యోగి ఇన్స్పైర్ అయ్యి జేడీ గారి సూచనల మేరకు అందరూ మొక్కలు వేయాలని చెప్పి, అలాగే ప్రజలు కూడా వేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank.
లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక డి- డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ Manoj గారు, అలాగే ఏడీ గారు, ఏడిఎల్ ఏడీ గారు కిషోర్ గారు, మిగతా డాక్టర్స్, సిబ్బంది అందరూ పాల్గొన్నారు. మరి ఈ మొక్కల నాటు కార్యక్రమం అనేది చాలా చాలా ప్రసిద్ధమైనటువంటిది, చాలా విలువలతో కూడుకున్నటువంటిది. మన భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో కానీ, జిల్లాల్లో కానీ, ప్రదేశాల్లో ఉన్నటువంటి ఈ మొక్కల్ని ప్రతి సంవత్సరము నరికేస్తున్నారు. కలప కోసం కానీ, లేదంటే ఆ, చెరుకు వంటగా కానీ, వివిధ రకాలైనటువంటి అవసరాల నిమిత్తం ఈ మొక్కల యొక్క ఆ, సంఖ్య అనేది బాగా తగ్గిపోతూ ఉంది. దానివల్ల మనందరికీ తెలుసు, మన వాతావరణంలో విపరీతమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చి అతివృష్టి, అనావృష్టి, అసలు వర్షాలే లేకుండా పోవటం, దీనివల్ల రానున్న కాలంలో మనకి భూమిలో ఉన్నటువంటి నీ నీరు యొక్క ఆ, లభ్యత అనేది కూడా అంతరించిపోయే అవకాశం ఉంది. తాగటానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమం ద్వారా ఈ గ్రామ ఈ ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కానీ, దేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఉద్యోగస్తుడు కానీ, వ్యవసాయదారుడు కానీ, లేదా యూత్ కానీ, సంవత్సరంలో మనిషికి ఒకరు ఒక మొక్క కనుక నాటినట్లయితే ఈ నూట నూట నలభై కోట్లు మన నూట నలభై కోట్ల భా భా- భారత జనాభాలో కనీసం మరి సంవత్సరానికి మన రాష్ట్రంలో అయితే ఒక కోటి మొక్కలు నాటే కార్యక్రమం కనుక తీసుకున్నట్లయితే మరి మనకి వాతావరణం చల్లగా ఉండటం. ఇప్పుడు చూస్తున్నాం, ఎండ వేడి జూన్ పద్నాలుగో తారీఖు వచ్చినప్పటికీ కూడా చాలా ఎండగా ఉంది. వాతావరణంలో మార్పుల వల్ల ప్రజల యొక్క జీవన పరిస్థితులు కానీ, అలాగే వారి యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంపై మక్కువ చూపి తమ వంతు కృషి చేస్తారనేసి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తారు. బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈ ఆవులు కానీ లేదా గేదెలు గే- గేదెలు కానీ, ముఖ్యంగా ఆవులు రవాణా జరిగే ప్రమాదం ఎక్కువగా ఉంది. దీన్ని అరికట్టడానికి మనం జిల్లాలో ఉన్నటువంటి సంత ప్రాంతాలు అంటే అటుపక్క నారాయణ వలస, అంబుగాము, ఆ, కొత్తూరు మండలం సంబంధించి బలద, అలాగే పాలకొండ మండలానికి సంబంధించి అక్కడ వే- వేరే రకాలైనటువంటి ఇక్కడ చింతాడ, ఆమదాలవలస మండలం దగ్గర చింతాడ శాండీస్ లో ఆ, నిఘా వేయటం జరిగింది. అందులో టీమ్స్ ఏర్పాటు చేసి పశు వైద్య వెటర్నరీ డాక్టర్స్, అలాగే లోకల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది మరియు పోలీసు వారి సహకారంతో ఈ రవాణా ఆపాలి అనేసి కృతనిశ్చయంతో పశుసంవర్ధక శాఖ ఉంది. నేను ఒక జాయింట్ డైరెక్టర్ గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే, ఈ ఈ మూడు డిపార్ట్మెంట్లే కాకుండా ప్రజల్లో ఉన్నటువంటి జంతు సంక్షేమ సంఘాలు కానీ, లేదంటే జీవహింస జరగకుండా అరికట్టాలనేసి కొంతమంది కారుణ్య సంస్థలు కానీ ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళు కూడా ప్రజల్లో కొంత అవేర్నెస్ తీసుకొచ్చి ఆ జీవహింస అరికట్టడం గురించి లేదా ఈ జంతువుల్ని వధించేసి ఆ, వధించే అనే యొక్క ఆ, మ- క్రూరమైనటువంటి కార్యక్రమాన్ని అరికట్టడానికి తమ వంతు కృషిగా పనిచేయాలనేసి కోరుతున్నాము. ఒకవేళ ఇది చట్టరీత్యా నేరము, దీన్ని ఉల్లంఘించి ఎవరైనా చర్యలు తీసుకుంటే వాటి మీద వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ కి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కి కూడా తెలియజేయడానికి మేము వెనకాడబోము. కాబట్టి ఎవరైతే ఈ పశువులు రవాణా అక్రమంగా రవాణా చేస్తున్నారో వారందరూ కూడా అప్రమత్తమై వీటి జోలికి వెళ్లకుండా ఉండవలసిందిగా కోరటం జరుగుతుంది. బక్రీద్ పర్వదినం సందర్భంగా మన జిల్లా నుంచి ఆ, జంతు హింస అంటే జంతువుల్ని రవాణా చేయటం అనేది జరగబోతుంది. దీన్ని అరికట్టే దీన్ని అరికట్టడానికి మేము ఆ, పశుసంవర్ధక శాఖ డిపార్ట్మెంట్ పరంగా, అలాగే రెవెన్యూ మరియు పోలీస్ వైపు నుంచి కూడా తగిన చర్యలు తీసుకునేటట్లుగా ఆ, మేము మా సిబ్బందికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ జీవహింస అనేది మహాపాపం. గోవు అనేది తల్లిలాగా మనల్ని పోషిస్తుంది కాబట్టి మరి హిందువులకి చాలా సేక్రెడ్ యానిమల్ ఆవు. ఆవులో మరి ముప్పై మూడు వేల కోట్ల దేవతలు ఉంటాయనేది కూడా ఒక విశిష్టత. మరి దీ వీటిని హింసించటం లేదా వధించటం అనేది చాలా చాలా పాపంతో కూడుకున్నటువంటి పని కాబట్టి మనం దీన్ని అరికట్టు నిమిత్తం మరి టీమ్స్ వేయటం జరిగింది. అలాగే మాకు రెవెన్యూ, పోలీస్ వైపు నుంచి కూడా సహాయ సహకారాలు ఉంటాయి. వారితో పాటు మేము కూడా ఈ సంతల్లో కొన్ని టీమ్స్ ఏర్పాటు చేసి ఆ టీమ్స్ ద్వారా ఈ రవాణాని అరికట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మనం మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మనకి జంతు కారుణ్య సంస్థలు ఉన్నాయి, అలాగే జంతు సంక్షేమ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా దీని మీద బాధ్యతగా వహించి ఈ జీవ జీవాలు ఎక్కడైనా కానీ, ఈ ఆవులు కానీ మరి జీవాలు కానీ రవాణా జరుగుతున్నప్పుడు double nine eight double nine three two seven nine eight అనే ఫోన్ నెంబర్కి తెలియజేసినట్లయితే మేము తప్పనిసరిగా దాని మీద చర్య తీసుకుంటాము. మరీ మరీ చెప్తున్నాము, మరి మామూలుగా ప్రజలందరూ కూడా దీని మీద సమిష్టిగా కృషి చేస్తేనే మనం ఈ జీవహింస లేదా ఈ రవాణా అనేది మనం ఆపగలము. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిర్వర్తించవలసిందిగా మరి మీడియా ద్వారా ప్రజలందరికీ, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ వేడుకుంటున్నాము, తెలియజేసుకుంటున్నాము.